ఇస్కపల్లి పంచాయతీకి సంబంధించి చెమ్మునిపాలెంలో ఒక చిన్న సమస్య రావడం జరిగింది. అక్కడ ఊరి కాపులకు, అదేవిధంగా టీడీపీకి, అదేవిధంగా వైఎస్ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన పిచ్చి అనే వ్యక్తికి వాళ్ళ మధ్య కొంత ఘర్షణ వాతావరణం ఉండటం, అదేవిధంగా అక్కడ వాళ్ళంతా కూడా కలిసి అతనికి రోడ్డు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడం అవన్నీ కూడా చూడటం జరిగింది. దానికి సంబంధించి పిచ్చయ్య గారు పిచ్చయ్య కూడా కలెక్టర్ గారికి వారికి విన్నవించిన మీదట దాన్ని పరిష్కరించాలని కలెక్టర్ గారు కూడా ఆర్డీఓ గారిని, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ని కూడా కోరడం జరిగింది. తర్వాత మేము కూడా ఈ గ్రామానికి విచ్చేసి అక్కడ పెద్దలతోటి, కాపులతోటి అంతా కూడా మాట్లాడి, అదేవిధంగా పిచ్చయ్య కుటుంబంతో కూడా మాట్లాడి ఆ సమస్యని మరీ ఎక్కువ కాకుండా సామరస్యంగా పరిష్కరించడం జరిగింది. కాపు కూడా ఒప్పుకున్నారు. అదేవిధంగా పిచ్చయ్య కుటుంబాన్ని కూడా ఒప్పించాము. ఎందుకంటే గ్రామాల్లో ఇప్పుడు కూడా సమస్య అనేవి ఉండకూడదు, అందరూ కలిసికట్టుగా ఉండాలి. పార్టీలు డిఫరెంట్ కాబట్టి ఏదైనా ఉన్నప్పుడు రాజకీయాలు ఉన్నప్పుడు మాత్రమే రాజకీయం చేయాలి తప్ప మిగతా సమయంలో వీలైనంత వరకు కూడా ఆ గ్రామాలు ప్రశాంతంగా ఉండాలన్నది మా యొక్క ధ్యేయం. వైఎస్ఆర్ కుటుంబం, వైఎస్ఆర్సీపీ తరఫున మేమంతా చెప్పేది. ముఖ్యంగా మత్స్యకార గ్రామాలు, అదేవిధంగా తీర ప్రాంతంలో ఉన్న ఇటువంటి గ్రామాలన్నీ కూడా ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలన్నదే మా యొక్క ధ్యేయం. అందుకే సామరస్యంగా ఆ సమస్యను పరిష్కారం చేస్తాం. ఏదేమైనా మేము కోరుకునేది ఈ రోజు కూడా తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత బహుశా నేను ఈరోజు రెండు మూడు సార్లు వచ్చాను, కాకపోతే వేరే రూట్ని వచ్చాను. ఈరోజు మన అల్లూరు నుంచి ఇసుకపల్లి పాలెం కూడా రావడం జరిగింది. ఈ ఇసుకపల్లి రావడం జరిగింది. ముఖ్యంగా మన అల్లూరు కోవూరు
రాజుపాలెం ఆర్ఐ ఆర్ఐ
అదే ఊరి పేరు విడవ కొడవూరు కొడవూరు నుంచి ఇసుకపల్లికి రోడ్డు కూడా ఆ రోజు మేము శాంక్షన్ చేయించాము.
కొడవలు కొడవలు కొడవలు.
అదేవిధంగా ఆ రోడ్డు కొంత వేయటం జరిగింది. కాకపోతే ఫండ్స్ ప్రాబ్లమ్స్ వల్ల ఈ పథకాలు ఎక్కువ ఇవ్వడం వల్ల అది అన్కంప్లీట్గా కొంత చేసి కొంత మిగిలిపోయింది. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఈరోజు మన అధికారులు కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే గారు ఎలక్షన్స్ ముందు కూడా గెలిచిన సిక్స్ మంత్స్లో ఈ రోడ్డు అంతా కంప్లీట్ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఈరోజు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతా ఉన్నా కూడా ఆ రోడ్డు ఎక్కడ పడిన గొ గొంగళి అక్కడే ఉన్నట్టు ఆ రోడ్డు ఎంతో అధ్వానంగా తయారైంది. దాన్ని ఇమీడియట్గా దాన్ని కంప్లీట్ చేయాలని మేము తెలియజేస్తున్నాం. ఆయన అభివృద్ధి అనేది నా మార్క్ అంటాడు, కావలికి కాపు కాస్తానంటూ ఉంటాడు. కాబట్టి ఆయన ముందు ముఖ్యంగా ఈ రికార్డ్ డ్యాన్సు, పేకాట క్లబ్బు, క్యాషినో ఇవి కాకుండా వీటి మీద శ్రద్ధ పెట్టి కొద్దిగా ఇవి కంప్లీట్ చేసి ఈ తీర ప్రాంతంలో రోడ్లన్నీ ఇక్కడ అభివృద్ధి చేస్తే బాగుంటుంది. మేము జువోదయం నుంచి రామాయపట్నం దాకా రోడ్డు కట్టేసాము. అదేవిధంగా ఇది కానీ కలిపితే మనకి రామాయపట్నం నుంచి ఈవెన్ నెల్లూరుకి పోయేదానికి చాలా బాగుంటుంది, సౌకర్యంగా ఉంటుంది తీర ప్రాంత ప్రజలకి. అటువంటివి కంప్లీట్ చేయాలని ముఖ్యంగా మేము ఈ ప్రభుత్వానికి, ఈ ఎమ్మెల్యే గారికి కూడా తెలియజేస్తాం. మామూలుగా నెల్లూరులో ఎంతోమంది రాజకీయ నాయకులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. నెల్లూరు అనేది మామూలుగా ప్రశాంతతకి మారిపోయారు. ఎందుకంటే రాజకీయాలు అప్పుడు మాత్రమే రాజకీయం చేస్తాం, మిగతా అప్పుడు అందరం కూడా కలిసిమెలిసి ఉంటాం. ఎందుకంటే ఇక్కడ మేము బిఎంఆర్ గారితో కావచ్చు, విష్ణుతో కావచ్చు, కావలిలో కూడా ఇట్లా చేస్తున్నాం. అదేవిధంగా చాలా ఈవెన్ సోమిరెడ్డి అన్న కావచ్చు, ఇంకా మిగతా వాళ్ళు కావచ్చు, అందరూ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అందరితో మేము మాట్లాడుకుంటాం, వారితో కలిసి కలిసి కూర్చో ఉంటాం, మాట్లాడుతూ ఉంటాం. ఏదైనా ఫంక్షన్స్ ఇక్కడ కలిసి కూడా పోయే పరిస్థితులు నెల్లూరులో ఉండేవి. కానీ ఈరోజు ప్రశాంతంగా ఉన్న ఈ నెల్లూరు జిల్లాలో మహిళలు ఈరోజు ఒక ప్రెస్ మీట్ జరుగుతూ ఉంటే ఆడ పోయి గర్భా చేయించింది అనేది, గర్భా చేశారనేది ఇంటే మాకు ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే ఇవి ఇదంతా కూడా ఎందుకు జరుగుతుందంటే ప్రసన్నన్నకి మరియు అక్కడ గెలిచిన ప్రశాంతమ్మ గారికి మధ్య ఉన్న గొడవ. ఈ విధంగా మహిళల్ని అడ్డు పెట్టుకొని వాళ్ళ యొక్క వాల్యూస్ని తగ్గించే విధంగా ప్రశాంతమ్మ గారు ఈ విధంగా రెచ్చగొట్టే రాజకీయాలు చేయటం అది కరెక్ట్ కాదు. అది మహిళలకే ఒక మచ్చ తెచ్చే విధంగా చేయటం మంచిది కాదు. అటువంటివి చేయకుండా అభివృద్ధి కార్యక్రమాల మీద మనసు పెట్టాలని అందరు ఎమ్మెల్యేస్కి కూడా నేను తెలియజేస్తాను. Thank you.